పని తొడవులు వేరు బంగారమొక్కటి, పరగ ఘటలు వేరు ప్రాణమొకటి, అరయ తిండ్లు వేరు ఆకలి ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. చెక్కిన ఆభరణాలు రకరకాలుగా కనిపించవచ్చు, కానీ వాటికి వాడిన బంగారం ఒక్కటే. శరీరాలు విడివిడిగా ఉండొచ్చు, కానీ వాటిలో ఊపిరి పీల్చే ప్రాణం ఒక్కటే. వంట పదార్థాలు అనేకం కావచ్చు, కానీ వాటిని కోరే ఆకలి ఒక్కటే. పైకి భిన్నంగా కనిపించే వాటి అంతరార్థం తెలిసిన వాడే నిజమైన జ్ఞాని అని వేమన్న అభిప్రాయం. పని తొడవులు అంటే చేతి నైపుణ్యంతో రూపొందే నగలు. మెరుగు పెట్టడం వల్ల భూషణాలు పలు కాంతులతో కనిపిస్తాయి, కానీ అవి తయారయ్యేది ఒక్క బంగారం నుంచి. ఘటలు అంటే కుండలు. ఘటం దేహానికి సంకేతం. ఘటవత్ జీవనం అన్నాడు శంకరాచార్యులు. కుండతో ఎందుకు పోలుస్తున్నారు? భగ్నం అవుతుంది కాబట్టి, అంటే పగిలిపోతుంది. అలాగే మర్త్యుడు, మర్త్యుడు అంటే మృతిగలవాడు. కుండ అంతే. ఘట విసర్జన చేశాడు అంటే చనిపోయాడని. మన పల్లెల్లో ఈ ఘటమున్నన్నాళ్ళు ఇట్లాగే జరగాలే అంటారు. ఘటస్ఫోటనం చేశాడు అంటే భార్యకు విడాకులిచ్చాడని, అంటే కుండ పగలగొట్టాడని. ఘటికుడు అనే మాట ఉంది, అది కూడా కుండ సంబంధమే. ఘటికుడు అంటే సమర్థుడని. నీటి మీద కుండను బోర్లించి దానిపై తేలుతూ ఏరు దాటేవాణ్ణి ఘటికుడు అంటారు. పైకి దేహాలు వేరుగా కనిపించినా వాటిలో ఉన్న ప్రాణం ఒక్కటే, చైతన్యం ఒక్కటే, ఆత్మ ఒక్కటే అని వేమన్న సారాంశం. ఘటమంటే యోగపరంగా కుంభకం అని ప్రాణాయామ భేదం కూడా ఉంది. ప్రాణం అంటే ప్రాణవాయువు, ఆక్సిజన్. ఈ అర్థం కూడా బాగుంది. అలాగే గేగు కొరికిన కేకు నమిలిన ఆకలి మంటలు ఆర్పుటకే కదా అన్నాడు కాళోజీ. నాలుక కొస నుంచి గొంతు వరకే రుచులు, గొంతు దాటిందా ఏ ఆహారమైన ఆకలికి ఆజ్యం. ఇట్లాంటి మంచి మూసపద్యాలు వేమనలో చాలా కనిపిస్తాయి. ఇది ఈ పద్య సారాంశం.